ఈ 5 గుణాలు ఉన్నటువంటి వాడు గురువు అని చెప్తున్నాం కదా, గురువుకి 5 గుణాలు లక్షణాలు ఉండి తీరాలి అన్నాం అంతే. అయితే ఇక్కడ ఇంకో మాట చెప్తూ ఉన్నాడు. ఈ 5 గుణాలు ఉన్నటువంటి వాడు గురువు అంటే వీళ్ళంతా ఒక కేటగిరీలో ఉంటారు. వీళ్ళల్లో మళ్ళీ సద్గురువు అనేవాడు వేరే ఉంటాడు. సద్గురువు ఈయన వేరే ఉంటాడు. మరి సద్గురువు యొక్క లక్షణాలు ఏమిటి? ఇది కూడా మనకు అనుమానం వస్తుంది. జ్ఞానం, వైరాగ్యం, ఐశ్వర్యం, యశస్సు, ఇలా మొత్తం 6 గుణాలు ఉండాలి అన్నాడు. షడ్గుణైశ్వర్య సంపన్నుడై ఉండాలి అని చెప్తున్నాడు. మొట్టమొదటి జ్ఞానము అనేది ఉండాలి. జ్ఞానము అంటే ఏమిటి అసలు? చరాచర జగత్తంతా కూడా పరమేశ్వర స్వరూపమే, సర్వం ఖల్విదం బ్రహ్మ. ఈ చరాచర జగత్తులో బ్రహ్మ సత్యం జగన్మిథ్య. బ్రహ్మ ఒక్కటే నిత్యము సత్యము శాశ్వతమైనటువంటిది. ఈ జగత్తంతా కూడా మిథ్య, అసలు ఏమీ లేదు. మిథ్య అంటే లేదు అనే కాదు, మాయానే కాదు. మరి ఏమిటి మిథ్య అంటే? భావన. నువ్వు అలా అనుకుంటున్నావు, అది ఉన్నది అని నువ్వు భావన చేస్తూ ఉన్నావు, అది మిథ్య అంటే. అక్కడేం లేదు. ఆకాశ హర్మ్యాలు, ఆకాశంలో మేడలు కనిపిస్తున్నాయి నీకు. ఆకాశంలో ఎక్కడ మేడలు ఉంటాయా? అసలు కట్టడానికి సాధ్యమవుతుంది అది? కానీ నీ కంటికి కనిపిస్తున్నాయంటే అది భావన. చీకట్లో దయ్యాలు పిశాచాలు కనిపిస్తున్నాయి అంటాడు. దయ్యాలు పిశాచాలు చీకట్లో లేవు, నీ మనస్సులో ఉన్నాయి. వాతావరణం అంతా చీకటిగా ఉన్నప్పుడు అవి బయటకు వచ్చాయి అంతే. నీకు ఎక్కడి నుంచి వచ్చాయి? నీ మనస్సులో నుంచే బయటకు వచ్చినాయి. మళ్ళీ అక్కడ వెలుగు అయితే ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఆ దయ్యాలు పిశాచాలు పారిపోయినాయి. ఎక్కడికి పోయినాయి? ఎక్కడి నుంచి వచ్చాయో అక్కడికే పోయినాయి. ఎక్కడి నుంచి వచ్చాయి? నీ మనసులో నుంచి వచ్చాయి. అవి నీ మనసులోకే వెళ్ళిపోయినాయి. ఇదే అజ్ఞానము అంటే. అంటే అజ్ఞానం వల్ల సృష్టించబడినటువంటి వస్తువు జ్ఞానజ్యోతులు వెలగగానే మళ్ళీ తాను ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడే అందులోనే లయమైపోతుంది. ఉదాహరణ రజ్జు సర్పభ్రాంతి.
మసక చీకట్లో పామును చూసి, తాడుని చూసి పాము అనుకున్నాడు. ఓ తాడు కనిపిస్తే తాడుని చూసి పాము అనుకున్నాడు. సరే, గోలగోల చేశాడు. చుట్టుపక్కల వాళ్ళంతా వచ్చారు, దీపాలు పట్టుకొచ్చారు, చూశారు. అరే నాయన, ఇది పాము కాదురా నాయన, ఇది తాడు అనే విషయం తేల్చారు. వెలుతురులో దీపపు కాంతిలో దాన్ని చూపించారు. అతను కూడా స్వస్థత చెందాడు. ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు వచ్చే అనుమానం వల్ల ఏమంటే, ఇప్పటిదాకా అతనికి అక్కడ ఒక భయంకరమైనటువంటి సర్పం కనిపించింది కదా. దీపపు కాంతులు ప్రసరించేదాకా అతనికి భయంకరమైనటువంటి ఒక పెద్ద సర్పం కనిపించింది కదా. మహానాగు ఒకటి కనిపించింది, కింగ్ కోబ్రా. పడగెత్తింది, బుసలు కొడుతోంది, కరిచేయటానికి మింగేయటానికి మీదకి వస్తోంది, ఇట్లా మీదకి వచ్చేస్తోంది. భయపడిపోయాడు. చెమటలు పట్టేసింది, ఒళ్ళంతా తడిసిపోయింది, నోట్లోంచి మాట రాలేదు, కొయ్యి అయిపోయాడు, స్థాణు అయిపోయాడు. నోట్లోంచి మాట రాలేదు, అరవలేక అరవలేక చివరికి ఎట్లా కొట్లా నోరు పెగుల్చుకుని ఓపిక చేసుకుని పాము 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 అని అరిచాడు. అంత భయపెట్టినటువంటి పాము ఇప్పుడు ఇది ఏమైపోయింది? మరి ఇక్కడ ఉండాలి కదా, లేదు కదా. మరి ఎక్కడికి పోయినట్టు? ఎటు వెళ్ళిపోయింది? పారిపోయిందా? మనమంతా లైట్లు పట్టుకుని కర్రలు పట్టుకొచ్చేప్పుడు పాము పారిపోయిందా? లేదు, పారిపోలేదు. పోనీ చచ్చిపోయిందా? చచ్చిపోలేదు. మాయమైపోయిందా? మాయమైపోలేదు. భయమైంది. అవకపోతే ఉండాలి అక్కడ. ఏమైంది? దీనికే అజ్ఞానం చేత సృష్టించబడినటువంటి వస్తువు జ్ఞానజ్యోతులు ప్రకాశించగానే తాను ఎక్కడి నుంచి వచ్చిందో తన యొక్క ఒరిజినల్ స్టేజ్లో లీనమైపోతుంది. అంటే అది అజ్ఞానంలో కలిసిపోయింది. అజ్ఞానం చేతనే సృష్టించబడింది ఈ పాము. అది వెళ్ళిపోయి ఆ అజ్ఞానంలో లీనం కలిసిపోయింది అంతేను. ఇక్కడేం లేదు, ఇంకా పాము అనేది లేదు. ఆ విషయాన్ని తెలిసినటువంటి వాడు జ్ఞానము అంటే ఈ జగత్తంతా బ్రహ్మమయము అనే విషయం తెలిసినటువంటి వాడు. ఇది ఒక లక్షణం, సద్గురువుకు ఉండవలసినటువంటి లక్షణం ఇది. మహాజ్ఞాని అయి ఉండాలి. ఈ చరాచర జగత్తులో మొత్తంలో దశ దిశలు పరబ్రహ్మ స్వరూపమే. తూర్పు పడమర ఉత్తరం దక్షిణం ఈశాన్యం నైరుతి వాయువ్యం ఆగ్నేయం అన్నీ కూడా ఊర్ధ్వదిక్కు అధోదిక్కు దశ దిశలు కూడా పరబ్రహ్మ స్వరూపమే. నదీ నదాలు అడవులు కొండలు ఎడారులు రాజులు రాజ్యాలు అన్నీ కూడా పరబ్రహ్మ స్వరూపమే. ఆకాశంలో ప్రకాశిస్తున్నటువంటి సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు విద్యుల్లతలు అన్నీ పరబ్రహ్మ స్వరూపమే.
అంతేకాదయ్యా, నీ శరీరంలో ఉన్నటువంటి ప్రాణం బ్రహ్మ, దృష్టి బ్రహ్మ, శ్రోత్రం బ్రహ్మ, సర్వం బ్రహ్మమయము. ఇంకా బ్రహ్మ కానటువంటిది ఏముంది? ఇప్పుడు మనం చెప్పినవి కాకుండా ఇంకా కొత్తగా ఏముంది ఈ జగత్తులో? ఏమీ లేదు. అందుకే కంటికి కనిపించేవి, కంటికి కనిపించినటువంటివి, ప్రాణం ఉన్నవి, ప్రాణం లేనివి, చలనం ఉన్నవి, చలనం లేనివి, నామరూపాత్మకమైనటువంటివి ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా బ్రహ్మమయము. ఈ విషయాన్ని తెలియటమే జ్ఞానం. ఈ జ్ఞానం పూర్తిగా తెలిసినటువంటి వాడు, ఇది మొట్టమొదటిది. ఇక రెండోది వైరాగ్యం కలిగినటువంటి వాడు. వైరాగ్యం కలగటం అంటే ఏమిటి? ఆ వస్తువుల యందు, విషయముల యందు విముఖత అనేది ఏర్పడటము. ఆ వస్తువుల యందు విముఖత అనేది ఏర్పడటము, అది వైరాగ్యము అంటే. ఏమిటది? ఆ వస్తువు మన దగ్గర ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటేనయ్యా, దానివల్ల మనకి ఏం ఉపయోగం లేదు, అట్లా పారేయండి. అది మట్టిని బంగారాన్ని సమానంగా చూడగలిగినటువంటి వాడు, అది ఆ చూడగలగటమే వైరాగ్యం. ఆయన చేతి ఓ బంగారం ఉంగరం ఇచ్చాం, అటు ఇటు చూశాడు, అట్లా పారేశాడు. ఏం చేసుకుంటాడు? ఎందుకు ఈ బంగారం? ఆ మట్టికి ఎంత విలువైతే ఉందో ఈ బంగారానికి అంతే విలువ ఉంది, ఏమీ లేదు. కాబట్టి వీటితో ఏమీ అవసరం లేదు నాకు అని అనేటువంటి భావన కలగటమే అదే వైరాగ్యము. దేనివల్ల కూడా నాకు అవసరం లేదు, నాకు ఏమీ అవసరం లేదు అని భీష్మించుకునేవాడు. ఇది కేవలం అనుకోవడం భావన కాదు, ఇది మనస వాచ కర్మణ అలా భావన చేసేవాడు. మూడోది ఐశ్వర్యము. ఈ ఐశ్వర్యము అంటే ఏమిటి ఇక్కడ? ఐశ్వర్యము అంటే మీరు అనుకుంటున్నట్టుగా సిరి సంపదలు భోగభాగ్యాలు అని కాదు, అది కాదు. మహదైశ్వర్యము, మహదానందము. మహదైశ్వర్యం అంటే మహదానందం. పరమపదంలో పొందేటటువంటి ఆనందం ఏదైతే ఉన్నదో అది, దాన్నే బ్రహ్మానందము అని అంటారు. అటువంటి ఆ బ్రహ్మానందాన్ని కలిగినటువంటి వాడు.
సామాన్యమైనటువంటి మానవుడు ఈ లోకంలో పొందేటువంటి ఆనందాన్నే మనం మానుషానందము అని చెప్పాం. ఆ మానుషానందానికి 100 రెట్లుంటుంది గంధర్వానందం. ఆ గంధర్వానందానికి 100 రెట్లుంటుంది నిజ గంధర్వానందం. నిజ గంధర్వానందానికి 100 రెట్లుంటుంది చిరలోక పితరానందం. దానికి 100 రెట్లుంటుంది అజానజ దేవానందం. దానికి 100 రెట్లుంటుంది నిజ దేవానందం. దానికి 100 రెట్లుంటుంది దేవతల గురువు అయినటువంటి బృహస్పతి పొందేటువంటి ఆనందం. దానికి 100 రెట్లుంటుంది ఇంద్రుడు పొందే ఆనందం. దానికి 100 రెట్లుంటుంది ప్రజాపతి పొందే ఆనందం. దానికి 100 రెట్లుంటుంది ఆ బ్రహ్మ పొందేటువంటి ఆనందం. కాబట్టి అది బ్రహ్మానందము అంటే బ్రహ్మ పొందే ఆనందం ఏదైతే ఉన్నదో అది బ్రహ్మానందము. అటువంటి ఆనందంలో ఆనంద డోలికలలో తేలియాడేటటువంటి వాడు అది ఎవరికి సాధ్యమవుతుంది? ఆనంద డోలికల్లో తేలియాడటం అనేది ఆ పరమేశ్వరుడికి ఒక్కడికే సాధ్యమవుతుందా, మనకు కూడా సాధ్యమవుతుందా అనే విషయాన్ని కనుక మనం ఒక్కసారి ఆలోచిస్తే, పరమపదంలో బ్రహ్మగారు ఏ ఆనందాన్ని అయితే పొందుతున్నాడో అదే రకమైన ఆనందాన్ని ఈ లోకంలో అరిషడ్ వర్గాలు, నేను నాది అనే అహంకార మమకారాలు అన్నీ జయించినటువంటి వాడు అతను కూడా ఇక్కడ పొందగలుగుతాడు. అక్కడ బ్రహ్మగారు పొందే ఆనందాన్ని ఈ లోకంలో అరిషడ్ వర్గాలు అంటే కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు, నేను నాది అనే అహంకార మమకారాలు అన్నీ కూడా జయించినటువంటి వాడు అతను పొందగలుగుతాడు. అటువంటి ఆనందంలో దాన్ని మనం ఐశ్వర్యము అని చెప్పేది. అది మహదైశ్వర్యము అంటే. అటువంటి ఆ మహదైశ్వర్య సంపన్నుడు, కీర్తి సంపద సర్వవ్యాపకత్వము కలిగినటువంటి వాడు. కీర్తి ఆయన గురించి దశ దిశలు కూడా వ్యాపించి ఉంటుంది ఆయన యొక్క పేరు ప్రతిష్ట. భగవంతుని గురించి మనం చెప్పక్కర్లేదు, ఉన్నది ఆయన ఒక్కడే. ఈ చరాచర జగత్తులో ఉన్నటువంటిది పరమేశ్వర స్వరూపం, పరబ్రహ్మ స్వరూపం ఒక్కటే. అదే మోక్షాన్ని ఇవ్వగలిగినటువంటి దేవత. మానవుడి యొక్క ధ్యేయం ఏమిటి అంటే ధర్మార్థ కామ మోక్షాలు, చతుర్విధ పురుషార్థాలని కూడా సాధించటం. ఈ చతుర్విధ పురుషార్థాల్లోనూ ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే నాలుగవదైనటువంటి మోక్షం. ఆ మోక్షాన్ని ఇవ్వగలిగినటువంటి వాడు ఆయన పరమేశ్వరుడు. అందుకే ఆ పరమేశ్వరుడి యొక్క గాథలు మనం అలా వర్ణిస్తూ ఉంటాం, పాడుకుంటూ ఉంటాం. మహానుభావులైనటువంటి వాళ్ళు అన్నమయ్య, త్యాగరాజు, ఇలాంటి మహానుభావులంతా కూడా, రామదాసు, వీళ్ళందరూ ఆయన యొక్క ఆ గొప్పతనాన్ని స్తుతి చేస్తూ ఉంటారు. వాళ్ళు రాసినటువంటి ఆ పాటలు పద్యాలు మనం చదువుకుంటూ ఉంటాం. పోతన లాంటి మహానుభావులు ఆ భాగవతాన్ని రాస్తే ఆ భాగవతంలో పద్యాలు చదువుకుని మనం ఆనందిస్తాం. అది ఆయన యొక్క కీర్తి ప్రతిష్టలు, యశశ్చంద్రికలు దిగంతముల వరకు వ్యాపించి ఉంటాయి, జగత్తంతా వ్యాపించి ఉంటాయి. అలాగే సంపద కలిగినటువంటి వాడు. అసలు సంపద ఏమిటండి? ఆయనే సంపద కదండి. సంపద అంటే మీరు అనుకునేటువంటి ఐశ్వర్యం కాదు, ధనధాన్యాలు కాదు, సిరి సంపదలు కాదు, ఇవి వేరు. ఆ పరమేశ్వరుడే పెద్ద సంపద. నీకు 100 కోట్ల రూపాయలు డబ్బులు కావాలా, పరమేశ్వరుడు యొక్క కృపాకటాక్ష వీక్షణాలు కావాలా, ఆయనకు అనుగ్రహం కావాలా అని అడిగితే, నాకు 100 కోట్లు కాదు, నువ్వు 1,00,000 కోట్లు ఇచ్చినా నాకు అవసరం లేదు, ఆ పరమేశ్వరుడు యొక్క కరుణ నా మీద ప్రసరిస్తే చాలు, అన్నీ ఉన్నట్లే కదా. అందుకే మనం చెప్పేది అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. భగవంతుడు కనుక మనకు కరుణిస్తే అన్నీ మన దగ్గర ఉంటాయి. అటువంటి లక్షణం కలిగినటువంటి వాడు సంపద, సర్వవ్యాపకత్వము, అంతటా వ్యాపించి ఉండేవాడు. పరమేశ్వర స్వరూపం అంటే ఏమిటి? సర్వవ్యాపి, ఆకాశంలాగా సర్వత్రా వ్యాపించి ఉండేటటువంటి వాడే పరమేశ్వరుడు. ఎక్కడున్నాడు పరమేశ్వరుడు? ఇందుగలడందులేడని సందేహం వలదు. సర్వోపగతుండు చక్రి ఎందెందు వెతకి చూచిన అందందే కలడు దానవాగ్రణి అన్నాడు ప్రహ్లాదుడు. ఎక్కడ లేడయ్యా, అసలు ఎక్కడున్నాడు అని అడుగుతావేంటి? సర్వము తానే అయినటువంటి వాడు. అన్ని రూపులు నీ రూపమైన వాడా, ఆది మధ్యాంతములు లేక అలరువాడా. సావు పుట్టుకలు లేవు, ఆది మధ్య అంతము లేదు, అన్ని రూపాలు నువ్వే. 84 లక్షల రకాలైనటువంటి ఈ జీవరాశి అంతా కూడా నువ్వే. నువ్వు కానటువంటిది ఈ లోకంలో ఏమీ లేదు, అన్నీ నువ్వేను. అటువంటి వాడు ఆ మహానుభావుడు, ఆ పరమేశ్వరుడు.
ఇలా ఆఖరికి ఉన్నటువంటిది ఏమిటి అంటే ఆత్మస్వరూపి. ఆత్మ అంటే పరమేశ్వర స్వరూపమే ఆత్మ, బ్రహ్మము అనే ఆత్మ అంటే. కాబట్టి ఆత్మస్వరూపి అంటే ఆ బ్రహ్మమే అయినటువంటి వాడు, పరబ్రహ్మ స్వరూపమైనటువంటి వాడు ఆయన. అందుకే ఈ ఆరు గుణాలు ఉన్నటువంటి వాడు సద్గురువు అవుతాడు అన్నారు. ఏమిటి ఆరు గుణాలు అంటే జ్ఞానము, వైరాగ్యము, ఐశ్వర్యము, కీర్తి, సంపద, సర్వవ్యాపకత్వము, ఆత్మస్వరూపము. ఈ ఆరు ఉన్నటువంటి వాడు ఆయన ఈ పరమేశ్వర స్వరూపము అని ఇక్కడ మనం చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈ పరమేశ్వరుడు పరమేశ్వరుడు అని అంటే, ఈ గురువు అని అంటే ఆ గురువు సామాన్యమైనటువంటి వాడు కాదు. చరాచర జగత్తంతా కూడా ఆయన యొక్క స్వరూపమే. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి వాడు మాత్రమే ఇక్కడ జ్ఞాని అనబడతాడు. అటువంటి వాడే గురువు. అందుకే శ్రీమన్నాథ మన్నాథ శ్రీ జగన్నాథు మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. అటువంటి వాడు ఆ గురువు. కాబట్టి అటువంటి ఆ గురువుని ఇక్కడ మనం ఒక మంచి గురువుని చూసి మనం వెతుక్కోవాలి అని చెప్తాను. మంచి గురువు గారిని చూసి మనం వెతుక్కోవాలి. అయితే మరి మంచి గురువు గారిని చూసి మనం వెతుక్కోవాలి అంటే ఎలా, ఏమిటి ఆ గురువుకు ఉండవలసినటువంటి పూర్తి లక్షణాలు ఏమిటో ఒక్కసారి మనకి చెప్పగలుగుతారా అంటే, ఇప్పుడు చెప్పాం 5 రకాలైనటువంటి లక్షణాలు ఉంటే అసలు గురువు అనబడతాడు, ఈ 6 లక్షణాలు ఉంటే ఆయన సద్గురువు అనబడతాడు అన్నాం. ఈ రెండు కలిపి చెప్పుకోవాలంటే ఒక్కటే ఇక్కడ బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశ్యం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం త్వం నమామి, సద్గురుం తం నమామి. అటువంటి గురువు గారికి నేను నమస్కారం చేస్తున్నాను అన్నాడు. ఎవరు, ఎటువంటి గురువు గారు? మీరు శ్లోకం చెప్పేశారు, మాకు అర్థం కావాలి కదా. బ్రహ్మానందం, బ్రహ్మానందంలో ఆనంద డోలికల్లో తేలియాడేటటువంటి వాడు.
ఈ ఆనంద డోలికలు అంటే ఏమిటి అనేది ఇందాక చెప్పుకున్నాం మనం. మానుషానందానికి కొన్ని వేల కోట్ల రెట్లుంటుంది అన్నాం బ్రహ్మ పొందేటువంటి ఆనందం. అది పరమపదంలో ఉండేటటువంటి ఆ బ్రహ్మం పొందే ఆనందం, సాకార బ్రహ్మ పొందే ఆనందం, దాన్నే బ్రహ్మానందము అని అంటారు. అటువంటి బ్రహ్మానందంలో నిరంతరము తేలియాడేటటువంటి వాడు. పరమ సుఖదం, పరమమైనటువంటి సుఖాన్ని దమ్ ఇచ్చేటటువంటి వాడు. పరమమైనటువంటి సుఖము అంటే, సుఖము అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి క్షణికమైనటువంటి, రెండో శాశ్వతమైనటువంటిది. లౌకికమైనటువంటి సుఖాలన్నీ కూడా క్షణికమైనటువంటివి. ఈ సుఖాల వల్ల మనకేమీ ఉపయోగం లేదు. అనుభవించినంత వరకే ఈ సుఖం మనకి తెలుస్తుంది. అనుభవం అయిపోయిన తర్వాత ఈ సుఖం అనేది మనకి ఏమాత్రం కూడా తెలియదు. ఆ సుఖం వల్ల మనకి ఉపయోగం ఉండదు. కాబట్టి అది కాదు మనకు కావాల్సింది. శాశ్వతమైనటువంటి సుఖం కావాలి. శాశ్వతమైనటువంటి సుఖం అంటే అదే పరమ సుఖము, అదే మోక్షము. అటువంటి సుఖాన్ని ఇచ్చేవాడు కేవలం జ్ఞానమూర్తిం. గురువు అంటే ఎవరు? కేవలం జ్ఞానస్వరూపుడు. ఇందాక మనం చెప్పుకున్నాం, ఈ చరాచర జగత్తంతా పరమేశ్వర స్వరూపమే. సర్వం ఖల్విదం బ్రహ్మ. బ్రహ్మము తప్పించి జగత్తులో ఉన్నది ఏమీ లేదు. అటువంటి విషయాలన్నీ కూడా పూర్తిగా తెలిసినటువంటి వాడు. ద్వంద్వాతీతం, ద్వంద్వములకు అతీతమైనటువంటి వాడు. ద్వంద్వములు అంటే సుఖ దుఃఖాలు, కష్ట సుఖాలు, భావాభావాలు, వీటన్నింటికీ అతీతమైనటువంటి వాడు. ద్వంద్వములు ఏవి కూడా లేనటువంటి వాడు. ఈ ద్వంద్వాలన్నీ సంసారంలోనే ఉంటాయి. అంటే సంసారము అనేది లేనటువంటి వాడు. గగన సదృశ్యం, ఆకాశంలాగా ఉండేవాడు, ఆకాశంతో సమానమైన వాడు. అంటే ఇందాక మనం చెప్పుకున్న సర్వవ్యాపకత్వము అని, ఆ సర్వవ్యాపకత్వం పరబ్రహ్మము సర్వవ్యాపి అని చెప్పడానికి ఆయన్ని ఆకాశంతో పోల్చి చెప్పడం జరుగుతుంది. అందుకని సర్వవ్యాపి అయినటువంటి వాడు. తత్వమస్యాది లక్ష్యం, తత్వమసి అనేటటువంటి మహావాక్యములే లక్ష్యంగా కలిగినటువంటి వాడు. మహావాక్యాలు నాలుగు ఉన్నాయి. ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ. ఈ నాలుగు కూడా మహావాక్యాలు అన్నాం. ఈ నాలుగు మహావాక్యాల్లోనూ కూడా మనం తెలుసుకోవాల్సింది, తెలుసుకోగలిగింది ఏమిటి అంటే, ఇదిగో ఈ ఉన్నటువంటిది ఒక్కటే, తత్వమసి అనేటటువంటి ఈ మహావాక్యమే.
ఈ తత్వమసి అనే మహావాక్యాన్ని గురించి కనుక మనం తెలుసుకున్నట్లయితే మిగిలినటువంటి మహావాక్యాలు, మూడు మహావాక్యాల యొక్క అర్థము కూడా మనకి పూర్తిగా తెలుస్తుంది. కాబట్టి తత్వమసి అనే మహావాక్యాన్ని మనం తెలుసుకోవాలి. ఈ తత్వమసి అనే మహావాక్యానికి అర్థము అంటే శంకర భగవత్పాదుల వారు మహావాక్య దర్పణం అని ఓ పుస్తకం రాశారు. 309 శ్లోకాలతో ఉంటుంది ఆ పుస్తకం. అందులో తత్వమసి అనే మహావాక్యాన్ని మాత్రమే వివరించడం జరిగింది. కాబట్టి అక్కడ ఆ తత్వమసి అనేటటువంటి ఆ మహావాక్యాన్ని పూర్తిగా తెలుసుకున్నటువంటి వాడు, దాన్ని మనకు వివరించి చెప్పగలిగినటువంటి వాడు అతడు పరబ్రహ్మ, అతడు గురువు అంటే. అలాగే ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం. ఏకం ఒకడుగానే ఉండేటటువంటి వాడు, బ్రహ్మంతో సమానమైనటువంటిది కానీ దానికన్నా అధికమైనటువంటిది కానీ ఇంకోటి ఏం లేదు. చరాచర జగత్తులో ఉన్నటువంటిదంతా బ్రహ్మస్వరూపమే. అందుకే ఏకాకి భూమరూపాన్ని ద్వైత ద్వైతవర్జిత అని చెప్తూ ఉన్నాం బ్రహ్మస్వరూపాన్ని. అటువంటి వాడు నిత్యం సత్యము నిత్యము శాశ్వతమైనటువంటి వాడు. నిన్న ఉన్నది, ఇవాళ ఉన్నది, రేపు ఉంటుంది. త్రికాలములందు కూడా ఉండేది, భూత భవిష్యత్ వర్తమానములందు పూర్తిగా ఉండేది. అది ఇక్కడ నిత్యము అంటే సత్యము నిత్యము శాశ్వతమైనటువంటిది. విమలం, ఏ రకమైనటువంటి మలములు కల్మషములు లేనటువంటిది, లోపాలు లేనటువంటిది. అచలం, కదలకుండా ఒకే చోట ఉండేది. కదలటానికి ఇంకా చోటు ఎక్కడుంది? కదలటానికి చోట్లేదు. ఎందుకంటే చరాచర జగత్తంతా కూడా ఆయనే వ్యాపించి ఉన్నాడు, బ్రహ్మమే వ్యాపించి ఉన్నది, బ్రహ్మమే జగత్తంతా వ్యాపించి ఉన్నది. కాబట్టి ఇంకా కదలటానికి చోట్లేదు. అందుకే అచలమైనటువంటిది. సర్వధీ సాక్షిభూతం, అన్నింటికీ కూడా సాక్షిభూతమైనటువంటి వాడు, అన్నింటినీ చూస్తూ ఉంటాడు. అంతేగాని దేని ఎందో ప్రేమ కానీ అభిమానం కానీ ఆప్యాయత కానీ అనురాగం అనేది కానీ ఏమీ కూడా ఉండనటువంటి వాడు. భావాతీతం త్రిగుణరహితం, భావాలకన్నింటికీ కూడా అతీతమైనటువంటి వాడు, త్రిగుణాలు ఏవి కూడా లేనటువంటి వాడు, అటువంటి వాడు గురువు. అటువంటి సద్గురువుకి సద్గురుం తం నమామి, అటువంటి గురువుకి నమస్కారం చేస్తున్నాను అన్నాడు. కాబట్టి ఇక్కడ గురువు అంటే అటువంటి సద్గురువు, అటువంటి సద్గురువును మనం పొందాలి. అటువంటి సద్గురువు దగ్గర కనుక మనం మంత్రోపదేశం తీసుకున్నట్లయితే అప్పుడు మనకు మంత్రసిద్ధి అనేది త్వరగా జరుగుతుంది. కానీ అటువంటి సద్గురువు నిన్ను వెతుక్కుంటూ రావాలి కదా. నిన్ను వెతుక్కుంటూ రావాలి అంటే నీకు ఆ పూర్వజన్మ కృతము అనేది గట్టిగా ఉండాలి. పూర్వజన్మలో నువ్వేం చేసుకున్నావో నీ సుకృతం ఎంతవరకు ఉందో చూడాలి.
దాన్ని బట్టే నీకు ఆ గురువు లభించటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మంత్రసిద్ధి కావాలి అంటే నీ యొక్క గురువు గారు ఆయన మీద కూడా ఈ మంత్రసిద్ధి అనేది కొంతవరకు ఆధారపడి ఉంటుంది.